హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చికెన్ పకోడీ అయితే వేసుకుంటున్నామండి. దీంట్లో కొద్దిగా కారం, కొద్దిగా మసాలా పౌడర్, ధనియాల పౌడర్ అయితే వేసాను. దీంట్లో శనగపిండి అండి, కొంచెం వరిపిండి అయితే వేసాను, కార్న్ఫ్లోర్ వేసానండి, చిల్లీ సాస్ వేసాను, సాల్ట్ వేసానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇవన్నీ కూడా కలిపేసాను బాగాను. 10 నిమిషాలు అయితే నానబెట్టి ఉంచుకోవాలండి. ఆయిల్ అయితే వేసుకున్నామండి ముగ్గుట్లో. స్టవ్ ఆన్ చేసుకున్నాము. ఇది బాగా మరగాలండి. చూడండి, ఆయిల్ అయితే వేటెక్కింది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే వేసాను. ఇది బాగా వేగాలండి. చూడండి, ఇవైతే వేగిపోయి తీసేసుకోవచ్చండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. కరివేపాకు తినేయచ్చండి, పచ్చిమిర్చి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో నిమ్మకాయ రసం పిండుకుందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you for watching. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ రెడీ.